Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు. నేనైతే చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరిని అడిగానని చెప్పండి. ఆల్రెడీ మీకు అయితే పార్ట్ 1 వీడియో షేర్ చేశాను కదా ఫ్రెండ్స్, కండ్రకోట టెంపుల్కి వెళ్ళిన video. This is the part 2 video. మీకు ఆల్రెడీ పార్ట్ 1లో అయితే మొత్తం మేము ఇంటి దగ్గర నుంచి వెళ్ళడం అంతా కూడా షేర్ చేశాను. టెంపుల్ కూడా మీకు అయితే చూపించాను. ఇప్పుడు వచ్చేసి మేమైతే ఆఫ్టర్నూన్ కుకింగ్ ఏం చేసుకున్నాము, ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా గడిపామో ఇక్కడ అంతా కూడా మీకైతే షేర్ చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సరేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, ఇదిగోండి మొత్తం అందరూ బాయ్స్ అందరూ వచ్చి ఇక్కడైతే క్లీన్ అయితే చేస్తున్నారు. అంటే మేము టెంపుల్ దగ్గర నుంచి ఒక 1 కిలోమీటర్ దూరంలో అయితే కుకింగ్ అయితే చేసుకుందామని ఇక్కడైతే ఒక తోటలోకి అయితే వచ్చామన్నమాట. ఇదంతా కూడా కొంచెం చిరాగ్గా అయితే ఉంది. అంటే కొంచెం సీజన్ టైం అయితే అందరూ కూడా కుకింగ్ చేసుకుంటారు కాబట్టి కొంచెం నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం అన్సీజన్ టైము, అంటే ఇక్కడ పెద్దగా టెంపుల్ దగ్గర ఏమి ఎవరు కూడా ఎక్కువగా రావట్లేదు దీని అందుకని చెప్పేసి ఇంకా బాయ్స్ అందరూ ముందుగా వచ్చి ఇక్కడైతే క్లీనింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. మేమందరం కూడా టెంపుల్కి దగ్గరలో అయితే ఉన్నాము. అండ్ మేము ఫస్ట్ అయితే టెంపుల్కి దగ్గరలో అయితే చూసాము ప్లేస్. అక్కడైతే మనకి ఒక 1 వీక్ నుంచి బిఫోర్ 10 డేస్ అలా ముందు నుంచి మనకి కొంచెం తుఫాన్గా అయితే ఉంది కదా, అందుకని చెప్పేసి అక్కడైతే మొత్తం అంతా కూడా కొంచెం చిరాగ్గా అయితే ఉంది వాటర్తో. అందుకని చెప్పేసి మాకు ఆ ప్లేస్ నచ్చలేదు. అందుకని చెప్పి ఇంకా ఫ్రంట్కి అయితే వచ్చి ఇదిగోండి ఇక్కడైతే అరేంజ్ చేసుకున్నాము. అండ్ క్లైమేట్ కూడా ఇంకా ఫస్ట్ వర్షం అని చెప్పాను కదా, ఇంకో మధ్యాహ్నంకి అయితే ఫుల్ ఎండ. చూస్తున్నారు కదా, చాలా విపరీతమైన ఎండ అనమాట. అందుకని చెప్పేసి ఇలా కొంచెం గ్రీనిష్ ప్లేస్లో అయితే కొంచెం గాలి కూడా వేస్తుంది. అండ్ పిల్లలతో అయితే కొంచెం బాగుంటుంది, పిల్లలు కూడా ఆడుకోవడానికి అని చెప్పేసి ఈ ప్లేస్ అయితే మేమైతే ఫిక్స్ చేసాము. ఫైనల్ చూస్తున్నారు కదా, మేము కూడా అయితే ఇక్కడ యాడ్ ఆన్ అయితే అయిపోయాము. మొత్తం క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా ఫినిష్ అయిపోయింది. మేము కూడా అయితే వచ్చేసాము. ఇంకా రాగానే అయితే ఇదిగోండి ఫస్ట్ మేము ఇంకా టెంపుల్లో దర్శనం అంతా కూడా కంప్లీట్ చేసుకొని, ఇంకా ముందు అయితే ఏమి టిఫిన్స్ అయితే చేయలేదు. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ అంతా కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత రాగానే అయితే అందరూ బ్రేక్ఫాస్ట్ లాగా అయితే పులిహోర అయితే తింటున్నాము. పులిహోర ఇంటి దగ్గర అయితే ప్రిపేర్ చేసి తీసుకొచ్చుకున్నాము. అంటే ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత సడన్గా మనకి ఏం చేసుకోవాలన్నా అవ్వదు కదా, అండ్ టిఫిన్స్ కూడా ఏమో ఉంటాయో ఉండవో అన్నట్టుగా ఇంకా మేమైతే ఇంటి దగ్గరే పులిహోర చేసుకున్నాము. ఇదిగోండి మొత్తం అందరూ అయితే ఇంకా పులిహోర అయితే టిఫిన్ లాగా అయితే చేసేస్తున్నాము. ఒక పక్కన వచ్చేసి కుకింగ్ సంబంధించి మొత్తం అన్ని కూడా అరేంజ్ చేస్తున్నారు, పొయ్యి అయ్యి పెడుతున్నారు అనమాట. ఇంకా ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కాండ్రకోట టెంపుల్ దగ్గర అయితే మా హడావడి అయితే ఇలా అయితే ఉంది. ఇంకా అక్కడ దర్శనం అంతా కూడా బాగానే జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఫుల్ హంగామా అనమాట. ఇంకా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిస్తే ఇంకా మామూలుగా ఉండదు కదా. చూస్తున్నారు కదా, మొత్తం అందరూ కూడా చాలా ఆనందంగా సంతోషంగా అయితే గడుపుతున్నారు. ఒక పక్కన వచ్చేసి కుకింగ్ అయితే మా మామయ్య అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇదిగో చూస్తున్నారు కదా, పక్కన అయితే చికెన్ అయితే ఫ్రై చేస్తున్నారు. అండ్ మటన్ కూడా ఒక పక్కన అయితే ప్రిపేర్ అవుతుంది. దానికి సంబంధించినవన్నీ కూడా మాకైతే చాలా Happy అనిపించింది ఫ్రెండ్స్. ఇలా ఫ్యామిలీ అందరూ కలిసి ఇలా వెళ్ళడం అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళడం అయితే చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా దేహాన్ని చూస్తున్నారు కదా, మా దేహాన్ని అయితే అసలు ఆపలేకపోయాము, చాలా అల్లరి చేశాడు. ఎనీవే దేహాన్ని అలా కంట్రోల్ చేసుకుంటూ ఒక పక్క హెల్ప్ చేసుకుంటూ ఇంకా అలా అందరూ అయితే ఇలా కొనసాగుతూ ఉన్నాము. మాకైతే మంచి ఫీల్ అయితే వచ్చింది. ఇలా కాండ్రకోట టెంపుల్ దగ్గర ఇలా అందరూ కలిసి కుకింగ్ చేసుకొని ఇక్కడ అందరూ కలిసి లంచ్ చేయడం అయితే మాకైతే చాలా మంచి ఫీల్ అయితే అనిపించింది. నాకైతే నాకు పర్సనల్గా అయితే చాలా మంచిగా అయితే అనిపించింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఈ వీడియో చూసి చాలామంది అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ కొంతమంది అయితే చాలా మంచిగా ఫ్యామిలీతో ఇలా గ్యాదర్ అవ్వాలని అయితే అనుకుంటారు. కొంతమంది అయితే బ్యాడ్గా అనుకునే వాళ్ళు బ్యాడ్గా అనుకుంటూనే ఉంటారు. బ్యాడ్గా అంటే ఏంటంటే ఎంతమందితో అవసరమా, ఎలా వెళ్ళడం అవసరమా అని అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు. బట్ మనమైతే రోజు అయితే వెళ్ళము, రోజు కూడా ఇలా ఎంజాయ్ చెయ్యము. అండ్ ఇంకా అస్తమానం ఇదే పని మీద ఉండం కదా ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి ఏవైనా మొక్కులు ఉన్నప్పుడు లేదంటే ఎప్పుడైనా ఫ్యామిలీ ఇలా ఏదో అనుకుని వెళ్ళినప్పుడు జరుగుతూ ఉంటాయి. బట్ కొంతమంది ఇలాంటివి అర్థం చేసుకోరు, అన్నీ కూడా బ్యాడ్గానే అర్థం చేసుకుంటారు.
సో అలాంటి వాళ్ళ కోసం మనం పక్కన పెట్టేసుకుంటే మేమైతే ఫైనల్గా చాలా చాలా బాగా ఇక్కడైతే గడుపుతున్నాము. అండ్ ఇంకా అస్తమానం ఇంకా ఖాళీగా ఏం కూర్చుంటామని చెప్పేసి జల్దిఫై ఆడుకుందామని చెప్పేసి జల్దిఫై బుక్ అండ్ కాయిన్స్ కూడా తీసుకొని వచ్చారు. కాసేపు అయితే జల్దిఫై కూడా ఆడుకున్నాము. అండ్ అక్కడ కాసేపు గడిపేసిన తర్వాత ఇదిగో చూస్తున్నారు కదా, లేడీస్ అందరూ కూడా మేము అందరం ఇలా బయటకు అయితే వచ్చాము. అంటే చూద్దాము బయటకు వెళ్ళి అని చెప్పేసి ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా బయటకు అయితే వస్తున్నాను. ఇక్కడ ఫుల్ గ్రీనిష్తో చాలా వండర్ఫుల్ లుక్ అయితే ఉంది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం అంతా కూడా చెట్లే అనమాట. మాకైతే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. ఇంకా కాసేపు అలా తిరిగేసి మళ్ళీ మేము రిటర్న్ అయితే మేము ఉండే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా, బాయ్స్ అందరూ కూడా నుంచొని మంచిగా అయితే మాట్లాడుకుంటున్నారు. ఇలా అందరూ కలిసి గ్యాదర్ అయినప్పుడు అయితే మంచిగా మాట్లాడుకుంటారు. అండ్ మంచి మంచి మెమరీస్ కూడా కలెక్ట్ చేసుకుంటారు, మంచిగా పిక్స్ కూడా తీసుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుకింగ్ కూడా మ్యాక్సిమం కంప్లీట్ అయితే అవ్వబోతుంది. ఇంకా కొంచెం అయితే ఉంది. బిర్యానీ అయితే ఇంకా అవ్వలేదు. అంటే ఫస్ట్ కర్రీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసేసారు. అండ్ నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసి బిర్యానీ అయితే ప్రిపేర్ అవుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఎంజాయ్ ఇక్కడైతే మేమైతే గడుపుతున్నాం అనమాట. మొత్తం అందరూ కూడా చాలా హ్యాపీగా అయితే గడిపారు. ఎటువంటి గొడవ, ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి ఆటంకం ఏమీ లేకుండా చాలా సక్సెస్ఫుల్గా అయితే ఇక్కడ అంతా కూడా కొనసాగుతూ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా కుకింగ్ అవ్వలేదు కదా అని చెప్పేసి మళ్ళీ మేము అందరం అయితే జల్దీఫై ఆడుకుందాం కాసేపు, ఇంకా అలా కాసేపు కూర్చొని ఆడుకుందాం అని చెప్పేసి ప్లాన్ చేసాము. ఇంకా అలా ఖాళీగా ఉన్న మనకి బోరే కదా, ఇంకా అటు ఇటు తిరిగాము, కాసేపు అన్నీ చూసాము. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, అందరూ అయితే మళ్ళీ ఇక్కడైతే కూర్చొని జల్దీఫై అయితే స్టార్ట్ చేసామన్నమాట. మొత్తం అందరూ అయితే ఆడలేదు, చాలామంది బాయ్స్ అందరూ కూడా అలా తిరుగుతూ ఉన్నారు. కొంతమంది కొంతమంది అయితే కూర్చొని ఉన్నారు. ఇంకా ఎవరి పనిలో వాళ్ళు అయితే ఉన్నారు. మేమైతే ఇదిగోండి జల్దీఫై ఆడుకుందామని చెప్పేసి ఇలా అయితే కూర్చున్నాము. అంటే ఇంక అందరూ ఉన్నారు కదా, సరదాగా ఇలా బాగుంటుంది. అయినా చాలా గ్యాప్ అయితే వచ్చింది ఇలా ఆడుకొని అన్నీ, అందుకని ఇవన్నీ కూడా మంచిగా ఒక మెమరీ కింద ఉంటుంది కదా అని చెప్పేసి ఇదిగోండి మేమైతే ఇంకా ఇలా అయితే ఆడుకున్నాము. ఫైనల్గా వచ్చేసి చూస్తున్నారు కదా, కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, కర్రీస్ అన్నీ కూడా మటన్, చికెన్ ఫ్రై అండ్ తలకాయ కూర అండ్ బిర్యానీ, వైట్ రైస్. టేస్ట్ అయితే ఇంకా మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్, చాలా ఓసమ్ అంటే ఓసమ్ అనమాట. అందరికీ కూడా చాలా చాలా బాగా నచ్చింది. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమైతే మాటల్లో చెప్పలేం కానీ నిజంగా తింటే చాలా బాగా అనిపించింది. అండ్ ఫైనల్లీ మేమందరం కూడా ఇంకా లంచ్ చేసేసి ఇంకా రిటర్న్ అయిపోదామని చెప్పేసి ఇదిగోండి ఇంకా బయటకు అయితే వచ్చేసాము అక్కడ నుంచి. ఇదిగో చూస్తున్నారు కదా, మొత్తం అందరూ అయితే ఇంకా అన్ని కూడా సర్దుకుంటున్నారు. ఇంకా అందరూ కొంతమంది ఆటోలో ఎక్కేశారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసేయండి. ఓకేనా friends, bye bye, thank you all. Don't miss to watch my channel. Bye.